ఆస్ట్రేలియాతో పింక్ బాల్ టెస్ట్కు ముందు ప్రెసిడెంట్ 11తో జరిగిన సన్నాహక మ్యాచ్లో టీమిండియా విజయం సాధించింది. అయితే మంచి జోరు మీద కనబడుతోంది భారత జట్టు ఇప్పుడు. శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీతో రాణించగా తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి 32 బంతుల్లో 5 ఫోర్లతో 42 పరుగులతో అదరగొట్టాడు. సుందర్ కూడా 42 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా ఇక యశస్వి కూడా విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. దాంతో ఈ సన్నాహక మ్యాచ్లో భారత్ 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 2 రోజుల ఈ వార్మప్ మ్యాచ్లో తొలి రోజు వర్షంతో తుడిచిపెట్టుకుపోయింది అన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కాన్బెరాలో శనివారం ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో టాస్ వేయడానికి కూడా కుదరలేదు. దాంతో అంపైర్లు తొలి రోజు ఆటను రద్దు చేశారు. రెండో రోజు అయిన ఆదివారం వర్షం లేకపోవడంతో 50 ఓవర్ల చొప్పున మ్యాచ్ ఆడేందుకు ఇరు జట్లు అంగీకరించాయి. అయితే ఇక ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ప్రధాని 11 43.2 ఓవర్లలో 240కు కుప్పకూలింది. ఓపెనర్ శామ్ కాన్స్టాప్ సెంచరీతో రాణించగా టైలెండర్ హన్నో జాకోబ్స్ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. భారత బౌలర్లలో హర్షిత్ రాణాతో పాటు ఆకాష్ దీప్ 2 వికెట్లు తీయగా సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, సుందర్, జడేజా తలొక వికెట్ తీశారు. ఇక తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి ఒక వికెట్ కూడా దక్కలేదు. ఈ సన్నాహక మ్యాచ్లో team India star pacer Jasprit Bumrah bowling చేయలేదు. అనంతరం భారత్ 46 ఓవర్లలో 5 వికెట్లకు 257 పరుగులు చేసింది. అప్పుడు గెలుపొందింది. కేఎల్ రాహుల్ 27 పరుగులు, జడేజా 27 పరుగులతో పర్వాలేదనిపించగా ఇక మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసిన రోహిత్ శర్మ తీవ్రంగా నిరాశపరిచాడు. సర్ఫరాజ్ కూడా పెద్దగా రాణించలేకపోయాడు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయాడు. ఈ సన్నాహక మ్యాచ్లో కోహ్లీ, రిషబ్, ధ్రువ్ జురెల్ బ్యాటింగ్ చేయలేదు. 5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా శుక్రవారం నుంచి అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న పింక్ బాల్ టెస్ట్లో భారత జట్టు గెలిస్తే తప్ప ఫినాలే విషయంలో ఒక క్లారిటీ రాదు.